నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. గత కొన్ని రోజుల క్రితం, సుమారుగా 2-3 నెలల క్రితం అనుకుంటా, ఒక బాబుకి పుట్టడంతోనే తోక ఏర్పడింది అనేటువంటి విషయం కూడా హైలైట్గా మారింది. అప్పుడు అసలు ఇట్లా ఎలా జరిగింది అనేటువంటి కూడా వైద్యులు కూడా ఆశ్చర్యపోయారు. ఈ నేపథ్యంలో ఆ బాబుకి తోక రిమూవ్ చేయడానికి చాలామంది వైద్యులు కూడా ప్రయత్నం చేశారు,
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
చేస్తూనే ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ ఈరోజు వచ్చింది. ఆ వార్తను మనం చూద్దాం. పూర్తిగా దీన్ని చదివేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ ఫోటోలో చూడొచ్చు, అప్పుడు 2 నెలల క్రితం చూసినటువంటి వార్తకు అప్డేటెడ్ ఇది. ఈరోజు వచ్చినటువంటి వార్త, తోకతో పుట్టిన బాలుడు తొలగించిన వైద్యులు, ఎట్టకేలకు ఈ యొక్క శస్త్రచికిత్స పూర్తయిపోయినట్టుగా అప్డేట్ వచ్చింది. దాన్ని చదువుదాం. హైదరాబాద్లో గత ఏడాది అక్టోబర్లో ఓ మహిళకు తోకతో ఉన్న బాలుడు జన్మించడంతో అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. 3 నెలలు నిండేసరికి అది 15 సెంటీమీటర్ల పొడవు కావడంతో కంగారు పడిన తల్లిదండ్రులు ఈ ఏడాది జనవరిలో బీబీనగర్లోని ఎయిమ్స్కు తీసుకువచ్చారు. చిన్నపిల్లల శస్త్రచికిత్స విభాగం అధిపతి అదనపు ప్రొఫెసర్ డాక్టర్ శశాంక పండా పరీక్షించి వెన్నుముకలోని 5 వెన్నుపూసలతో అనుసంధానమై తోక బయటకు వచ్చినట్లుగా గుర్తించారు. వెంటనే తన వైద్య బృందంతో కలిసి శస్త్రచికిత్స చేసి దానిని విజయవంతంగా తొలగించారు. తోక నాడీ వ్యవస్థతో ముడిపడి ఉన్నందున శస్త్రచికిత్స అత్యంత క్లిష్టమైందని కూడా పేర్కొన్నారు. అయితే ఈ తరహా శస్త్రచికిత్సల అనంతరం నాడీ సంబంధిత సమస్యలు ఎదురవుతాయన్నారు. అయితే ఈ బిడ్డను తాజాగా పరీక్షించగా ఏ విధమైన ఇబ్బంది ఉత్పన్నం కాలేదని, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాడని తెలిపారు. మొత్తానికి ఎయిమ్స్ వైద్యులు చాలా కష్టపడి శ్రమ ఓర్చి ఈ పిల్లోడికి ఆ తోకను మొత్తానికి రిమూవ్ చేశారు. బట్ ఆ తోక నాడీ వ్యవస్థతో లింకప్ అయి ఉంది కాబట్టి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి శస్త్రచికిత్స చేసేటప్పుడు అంటూ కూడా వైద్యులు చెప్పారు. ఫ్యూచర్లో నాడీ వ్యవస్థకు సంబంధించినటువంటి కొన్ని సమస్యలు రావచ్చు అనేటువంటి ఒక అంశాన్ని మెన్షన్ చేశారు. కానీ అది పూర్తి స్థాయిలో కూడా కాదు. తను పెద్ద అయిన తర్వాత ఆరోగ్యంగా తీసుకునేటువంటి ఫుడ్ కానీ మెయింటైన్ చేసేటువంటి దానిపైన అది కూడా రాకుండా ఉండేటువంటి అవకాశం కూడా కనిపించింది. ఏదేమైనా కూడా ఒక సాహసోపేతమైనటువంటి శస్త్రచికిత్స వైద్యులు చేసి ఒక చిన్న బాబుకి ప్రాణాపాయం నుంచి రక్షించి తనకు వచ్చినటువంటి సమస్యను కూడా పూర్తిగా సాల్వ్ చేశారు. దీంతో ఈ వార్తను చూసినటువంటి తల్లిదండ్రులు కానీ మిగతా వారందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు వైద్యుల పట్ల.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.